ఓం దుమ్ దుర్గాయే నమః. మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు, కాల్పనిక బిందువులు అంటారు. ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క, ఆ రాశ్యాధిపతి యొక్క, అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క, ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు, అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని, ముఖ్యంగా రాహువు ఐదో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు తన యొక్క అపసవ్య, అంటే వీళ్ళు అపసవ్య దృష్టిని కలిగి ఉంటారు. మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలను ఇస్తారు, కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసవ్య దశలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో మారేటటువంటి మే 18న మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద, ఐదో రాశి మీద, సప్తమ దృష్టి సింహరాశి మీద, నవమ దృష్టి మిథున రాశి మీద పడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి. అట్లాగే ఇప్పుడు మనకి ఈ యొక్క మే 18 నుంచి జూన్ 6 వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహువును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి, లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి, ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి, ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు, ప్రమాదాలు, అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. దీన్ని సర్పదోషం అంటారు. రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది. అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు. అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి, కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహువుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి, చండీ సప్తశతి ఉంది, అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి, ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి, దైవారాధనలు ఉన్నాయి, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి. వీటన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువులు దోషాలు ఉన్నాయో, సర్పదోషాలు, ముఖ్యంగా మనకి పితృదోషము, గురుదోషము, పత్ని దోషము, సర్పదోషము, ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు, పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు. వీటిల్లో ముఖ్యంగా కాలసర్ప దోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే సవ్యదశలో ఉంటే, అంటే రాహు నుంచి అపసవ్య దశలో కేతు వరకు గ్రహాలుంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు. ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు. అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు. అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు, పరాకు, ఇబ్బందులు, ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దోషం కలిగినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి. అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు, దానాలు, హోమాలు, ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి, ఈయనకి మడి అంటూ అట్లాగే ఆచారాలు, సాంప్రదాయాలు, గురువుల పైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు. కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి మే 18వ తేదీన ఇప్పటి వరకు కూడా మీనరాశిలో 12వ రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ రాహువు 11వ రాశి అయినటువంటి కుంభరాశిలోకి పూర్వాభాద్ర నక్షత్రం 1వ పాదంలో అడుగు పెడుతున్నాడు. అంటే తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి శనిక్షేత్రంలో ఈ రాహువు అడుగు పెడుతున్నాడు. 11వ స్థానం లాభస్థానమైంది. అంటే ఇప్పటి వరకు వీరు నిర్జీవంగా ఎన్ని కార్యక్రమాలు చేద్దామనుకున్నా ముందుకు వెళ్ళలేక, దానికి తోడు మార్చి 30 నుంచి ఏలినాటి శని ప్రభావము, అట్లాగే ఈ కుజుడు వారి యొక్క రాస్యాధిపతి అయినటువంటి కుజుడు యొక్క వక్రం కానివ్వండి, లేకపోతే స్తంభనం కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి స్థాన స్థితి కూడా బాగాలేదు కుజుడికి. అంటే కర్కాటక రాశిలో నీచ స్థితిలో పుష్యమి నక్షత్రంలో ఇట్లా ఎన్నో విధాలైనటువంటి ఇబ్బందులని మేషరాశి వారు పడుతున్నారు అనుకోవడంలో మనకి అతిశయోక్తి అయితే లేదు. మరి ఇప్పుడు వారికి కొంచెం ఒక మంచి ఊరట లభిస్తోందని చెప్పుకోవచ్చు మే 18వ తేదీ నుండి. ఎందుకంటే శనివత్ రాహువు అని రాహువు శనిక్షేత్రం లాభక్షేత్రంలోకి వచ్చినప్పుడు వీరి యొక్క ఉద్యోగ స్థితి, ఎవరైతే మేషరాశి వారు ఉద్యోగాదుల విషయంలో ఇబ్బందులు పడుతున్నారో, దగ్గరికి వచ్చినట్టు వచ్చి పోతున్నాయో వారందరికీ కూడా చక్కగా ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అట్లాగే ఉద్యోగాలలో ఇప్పటి వరకు ఎవరెవరైతే ఆటంకాలని ఇబ్బందులని కలుగజేస్తూ, లేకపోతే దూర ప్రాంతాలకి సంబంధించి ఆ ఉద్యోగాల్లో కొంతమంది నేను విదేశాలకి వెళ్తానండి అని చెప్పటం, లేకపోతే ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండటం, ఇలా ఉద్యోగస్తులకి సంబంధించి వారికి సత్ఫలితాలు కలగటానికి, అట్లాగే గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ రావటం అనేటటువంటిది కూడా ఈ యొక్క మేషరాశి వారికి రాహు వల్ల కలుగుతోంది. అట్లాగే మేషరాశి లాభంలో ఉండి మరి ఐదో దృష్టితో ఈ యొక్క తులారాశిని చూడటం, అట్లాగే తన యొక్క సప్తమ దృష్టితో సింహరాశిని చూడటం ద్వారా ఎవరైతే ప్రేమించుకుంటున్నారో, ప్రేమకి అంటే ప్రేమించుకుంటూ వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఇప్పటి వరకు ఎన్నో ఆటంకాలు ఎదురై ఉండవచ్చు. అటు కుటుంబం ద్వారా కావచ్చు, వాళ్ళ తాత ముత్తాతల ద్వారా కావచ్చు, వాళ్ళ కుటుంబం పరిస్థితుల ద్వారా. కానీ ఇప్పుడు జూన్ సెకండ్ వీక్ తర్వాత నుంచి ఈ ప్రేమ వ్యవహారాల యందు ఎన్ని ఇబ్బందులు వచ్చినా చేసుకోవాలనే పట్టుదల కలుగుతుంది, చేసుకునే అవకాశం కూడా కలుగుతోంది. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క కుజరాహువుల యొక్క దృష్టి వలన కొంత కుటుంబంలో వీరికి మానసికంగా కొన్ని అస్పష్టతలు, ఇబ్బందులు కలగటానికి, అంటే అవుతే మంచి జరుగుతుంది అనుకుంటే అది చెడుగా జరగటం, కొన్ని ఇబ్బందులు కలగటం, కొన్ని అంటే ప్రయాణాల యందు వీరు బయలుదేరినప్పుడు లాభకరంగా ఉంటుంది అనుకుంటారు, కానీ ఎక్కడో తెలియని ఆటంకాలు, అన్నదమ్ముల మధ్య చిన్న అస్పష్టత, అంటే వీళ్ళ మధ్య సఖ్యత సయోధ్య కుదురుతుంది అనుకున్న సమయంలో ఇబ్బందులు ఎదురవటం అనేది జరుగుతుంది. ఏదేమైనప్పటికీ లాభస్థానంలో ఉన్నటువంటి రాహువు వీరిని చక్కగా అంటే ప్రయాణాల యందు కావచ్చు, లేకపోతే ఏదైనా ఆస్తులు అమ్మకాలు విషయంలో కావచ్చు, లావాదేవీలు, అన్నదమ్ముల మధ్య సఖ్యత కావచ్చు, విద్యార్థులకి కూడా అనుకున్నటువంటి విద్య యందు లాభము కలగటానికి అవకాశాలు చాలా చాలా మెండుగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళటానికి ఎవరైతే అనుకుంటున్నారో వారికి కొంత అవకాశం లభించడానికి కూడా అవకాశం ఉంది. కానీ ఈ రాహు పరిపరి విధాలైనటువంటి పరిస్థితులు ఇస్తూ ఉంటాడు కాబట్టి అక్కడ కొంత డిసప్పాయింట్మెంట్స్, నిర్లిప్తత, నిర్జీవత, జాతకంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎన్నో రకాల ఇబ్బందులను కూడా కలుగజేయడానికి ఉంటుంది. ముఖ్యంగా రాహు మహర్దశ, రాహు అంతర్దశ జరిగే వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాహు గ్రహానికి సంబంధించి వీరు శని వలన ఇబ్బందులు లేకుండా కాస్త హనుమాన్ చాలీసా చదువుకోవడం ద్వారా, లేకపోతే సుబ్రహ్మణ్య అష్టకాన్ని రోజు చదవడం ద్వారా ఇంకా వీరికి మానసిక దృక్పథం ఎక్కువ అవుతుంది. అనుకున్న కార్యాలు ఎక్కడా ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకువెళ్ళగే పరిస్థితి ఈ రాహు మనకి కల్పిస్తాడు. కాబట్టి మేషరాశి వారు చక్కగా రాహుగ్రహానికి సంబంధించిన దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందండి. చక్కగా జీవితంలో వృద్ధిలోకి రావడానికి ఈ 1.5 year వారికి ఉన్నతమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఓం దుమ్ దుర్గాయే నమః. మే 18వ తారీఖున రాహువు కుంభరాశిలో సంచారం జరిగేటప్పుడు ముఖ్యంగా కొన్ని రాశుల వారికి దుర్గాదేవి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగటానికి ఏమేం చేసుకోవాలో తెలియజేసుకునే ప్రక్రియలో ముఖ్యంగా అవి ఏమేమి రాశులంటే మీనరాశి, వృషభ రాశి, మిథున రాశి, ముఖ్యంగా కర్కాటక రాశి, సింహరాశి, అట్లాగే తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కుంభరాశి. ఇన్ని రాశుల మీద ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం చాలా అత్యధికంగా ఉంటుంది. కాబట్టి వీరు తప్పనిసరిగా రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపాలు చేయించండి, దానాలు, మినుములు దానం చేయండి, గారెలు చేసి పంచాలి. అట్లాగే దుర్గాదేవికి సంబంధించిన హోమాలు చేయించండి. చక్కగా 18 రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరించండి. 6 రోజులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన సర్పసూక్త పారాయణలు చేయించండి, జప పారాయణలు చేయించండి. ఇంకా సర్పదోషాలు, పితృదోషాలు ఉన్నవాళ్ళు సర్ప బలి కార్యక్రమాలు చేయించండి. పిల్లలు, అట్లాగే పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు కావాలనుకునే వాళ్ళు, గర్భ విచ్ఛిన్నం జరుగుతున్న వాళ్ళు, అట్లాగే అకాల మృత్యువు పొందేటటువంటి పొందినటువంటి వారి ద్వారా కలిగే నెగిటివ్ ఎఫెక్షన్స్కి సంబంధించిన వారు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాశుపత హోమాలు చేయించుకోండి. ఇట్లా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమాలు చేయించండి. దీని ద్వారా అనారోగ్య సమస్యలు, అనుకున్న కార్యక్రమాలు వెనక్కి వెళ్ళటం, ఉద్యోగ భద్రత లేకపోవటం, మాట వాగ్దోషాలు, పితృదోషాలు, సంతాన దోషాలు, లేదా మీరు చేసేటటువంటి బిజినెస్లో అరిష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి, పితృదోషాలు, సర్పదోషాలు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య ఆరాధన, అట్లాగే చండీదేవి దుర్గాదేవిగా అవతరించింది కాబట్టి దుర్గాదేవికి సంబంధించిన చండీ సప్తశతి హోమాలు, పారాయణలు, దుర్గా హోమాలు చేయించుకోండి. అంతా శుభప్రదంగా ఉండటానికి రాసులు వాళ్ళు ఈ 1.5 ఇయర్లో మీరు అనుకున్నట్లుగా కంపల్సరీ చేయించుకోండి. ఈ రాసుల వాళ్ళు ముఖ్యంగా నవంబర్ 23 తర్వాత ఆగస్టు వరకు కూడా చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే రాహువు సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు వీరికి ఇంకా ఈతి బాధలు ఎక్కువ అవటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చక్కగా అందరూ ఆ యొక్క నామస్మరణలు చేసుకుంటూ శుభంగా సుఖంగా ఉండాలని ఆశీర్వచనం. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.